ఘనంగా శ్రావణమాస ఉత్సవాలు షురు. జగిత్యాల జిల్లా కేంద్రంకు సమీపంలోని మోతే శివారు ప్రాంతంలో గల నవదుర్గ క్షేత్ర పీఠం వద్ద శ్రావణమాస ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో సామూహిక శ్రీ లలిత సహస్రనామ పారాయణం, హారతి, తీర్థప్రసాదాలు, అల్పాహారం ఏర్పాటు చేశారు. ఇట్టి శ్రావణమాస ఉత్సవాలకు వందలాదిగా భక్తులు తరలివచ్చారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు.
పాదములకు మా తల్లికిప్పుడు పారిజాతపు హారమివ్వాలే. పాదములకు పూజ చేయాలే, మా తల్లికిప్పుడు పారిజాతపు హారమివ్వాలే. ఆని ముత్యపు హారములు మునలూలు గజ్జెలు జోడు అందెలు. ఆని ముత్యపు హారములు మునలూలు గజ్జెలు జోడు అందెలు. రాత్రుల జ్యోతి కొలిచారే, మా తల్లికిప్పుడు పచ్చని పల్లెలములిచ్చారే. వేదాక్షరముల హారతులను రాజ అంబకు మంగళ హారతి మీరేలనివ్వ.
సహితం నమామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం కాత్యాయన ఓం కాత్యాయనాయ తన్నో మృత్యుః ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే. క్షమాపణ స్తోత్రం. అపరాధ సహస్రాణి క్రియంతే హర్నిశం మయా మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి.
నామ పుస్తకం లేదో వాళ్ళు చేతులు అవతలసిందిగా ప్రార్థన. విధిగా ఇక్కడనే ఈ పుస్తకాలు పెట్టవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
జై భవాని. నవరత్న మహేశ్వరి సామూహికంగా ఒక రెండు నిమిషాలలో పూర్తవుతుంది.
మదాలసా మదాంబికా ముదా సదా భజామహే నమామహే మహేశ్వరి. కుమారమాదిదేవలోకపామిని సుపూజితాం సురేశ్వరి జనేశ్వర సదా భజామహే నమామహే మహేశ్వరి. నిశుంభ శుంభ భంజనీ సదా మరారి నాశిని మృకండు సూను కీర్తిత మృదంగనాదతోషిత మునీశ్వర ప్రపూజితాం కమాల నీలకుంతల ముదా సదా నమామహే మహేశ్వరి. కరే విరాజితాంబుజాం గలే సువర్ణభూషణం సుతారారమౌక్తికాదిభూషితాంగవాసిని సదా భజామహే నమామహే మహేశ్వరి. త్రిలోకపాలవందితం త్రిలోచనైకపామిని కిరీటకోటి రత్నకాంతి మంజుల ప్రభాయుత సుధావహం నవానమంత్రజాపనం అనేక దుఃఖవారణం అనేక యంత్ర రూపిణి అనేక తంత్రవాసితాం అనేక రూపధారిణి ముదా సదా వాసిని సులోచనాం సుహాసిని సుమయే మహేశ్వరి.
దయచేసి.
కొన్ని సంవత్సరాలుగా ఒకరోజు ఒక ఇరవై నాలుగు గంటలు నామపారాయణాన్ని ఆపకుండా చేసే కార్యక్రమం ఏదైతే ఉందో అది రేపు ఉదయం తొమ్మిది పావు నుండి ఎల్లుండి ఉదయం తొమ్మిది పావు వరకు ఉంటుంది. రేపు ఉదయం తొమ్మిది పావుకు ఆరంభం చేస్తే ఎల్లుండి ఉదయం తొమ్మిది పావుకు నామ సంకీ నామ సంకీర్తన అఖండంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి సంవత్సరం ఏ విధంగానైతే గ్రూపులు గ్రూపులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మాతలు కానీ భక్తులు కానీ సాయంకాలం లోపు సాయంత్రం పారాయణం అయిన తర్వాత తప్పకుండా మీ మీ పేర్లు ఇచ్చి మీరు ఏ సమయంలో అందుబాటులో ఉంటారు, ఏ సమయంలో పారాయణాన్ని పూర్తి చేస్తారన్నది ఒక మాకు రిజిస్టర్లో మీ పేర్లు తెలియజేస్తే ఆ పద్ధతి ప్రకారం మీ ఫోన్ నెంబర్ల ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఆ సమయానికి మిమ్మల్ని ఆహ్వానించి ఆ కార్యక్రమం పూర్తి చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ఈ ఇరవై నాలుగు గంటల అఖండ లలితా సహస్రనామ సామూహిక పారాయణ కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమంలో అందరూ తప్పకుండా పాల్పంచుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా విన్నపం.
అట్లా రండి అమ్మ, అట్లా రండి, ఇట్లా వస్తే అడ్డమవుతారు మీరు అందరికీ.
అరే చే మహేష్ ఇచ్చేదిరా పుష్పాలు ఏమన్నా ఇచ్చేది ఉంటే ఇచ్చేది మాతలకి.
మాతలకు అప్పటికి ఇప్పుడే ఉన్నాను సాయంత్రం.
పుష్పాలు పుష్పాలు ఉన్నాయా? సరే, జై భవాని. తినన్న రాలే.
నైట్ వస్తాను.
ఎంత వయసు ఎంత పాపది?
सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरि नारायणे नमोऽस्तुते। सर्वमङ्गलमाङ्गल्ये।